అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈరోజు నేను మాట్లాడేటటువంటి అంశం చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాల్సినటువంటి అంశము. మీ జీవితంలో కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ జీవితంలో కానీ ఏదో ఒక సందర్భంలో ఇప్పుడు నేను చదివేటటువంటి కంప్లైంట్ కానీ నేను చెప్పేటటువంటి మ్యాటర్ కానీ, ఇలా సంఘటన నాకు ఒకసారి జరిగింది, నాకు తెలిసిన వాళ్ళకి జరిగింది, మా ఊరిలో ఒకరికి జరిగింది అనిపించేటటువంటి సంఘటన విషయానికి వస్తే, తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం, అదే మన పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి విపి రెడ్డి ఉండేటటువంటి ఊరు. ఆ ఊరిలో ఒక మతం మారినటువంటి ఇంకో రాజారెడ్డి అనేటటువంటి పాస్టరు ఏ విధంగా హిందువుల్ని టార్గెట్ చేస్తున్నాడు అనేటటువంటి విషయం మీద మాట్లాడదాం. దాని మీద అతను ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటి, దాని మీద పోలీసు వాళ్ళు తీసుకున్నటువంటి యాక్షన్ ఏంటి అనేటటువంటిది చూపిస్తాను. ప్రతి ఒక్క హిందువు ఈ కంప్లైంట్ని ఒక కేసు స్టడీ లాగా తీసుకొని జాగ్రత్తగా వీడియో పూర్తి వరకు చూసి ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకొని మీకు అవసరమైనప్పుడు ఈ విధంగా కంప్లైంట్ రాయాలి, ఈ విధంగా పోలీస్ వాళ్లకు మన మీద మత మార్పిడులు చేస్తున్నటువంటి వాళ్ళ గురించి ఫిర్యాదు చేయాలి అనేటటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోవాలనే ఇది ఒక కేస్ స్టడీ లాగా చేస్తున్నాను. ఈ కంప్లైంట్ పూర్తిగా చదువుతాను, టైం వేస్ట్ అనుకోకుండా ప్రతి ఒక్కరూ చూడండి, ఇది మీకు భవిష్యత్తులో ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. అయితే తూర్పుగోదావరి జిల్లాకి చెందినటువంటి బలభద్రపురం అనేటటువంటి గ్రామంలో తూర్పు కాపు చెందినటువంటి వ్యక్తి, hindu మతానికి చెందినటువంటి వ్యక్తి శ్రీనివాస్ గారు. ఆయన ఏమంటున్నారంటే, hindu మతానికి చెందిన వాడిని నేను ఉన్నాను, నేను చిన్న ఇన్స్టాల్మెంట్ వ్యాపారం చేసుకుని జీవించుచు మా అడ్రస్లో నా భార్యతో కలిసి జీవిస్తున్నాను. మా వీధిలో మా ఇంటి ఎదురుగా నివసించుచున్న చింతా వీర్రెడ్డి కుమారుడు అయినటువంటి చింతా డేవిడ్ రాజారెడ్డి, ఇతను కూడా రెడ్డే, మన విజయప్రసాద్ రెడ్డి లాగా వాళ్ళది కూడా బలభద్రపురమే. చింతా డేవిడ్ రాజారెడ్డి గారు గతంలో hindu మతం నుండి క్రైస్తవ మతంలోకి మారి అప్పటి నుండి పాస్టర్గా చలామణి అవుతూ మా వీధిలో నా ఇంటి ఎదురుగా ఒక చర్చి నిర్మాణం చేసుకున్నాడు. సదరు చింతా డేవిడ్ హిందువులను ప్రలోభపెట్టి బలభద్రపురం మరియు చుట్టుపక్కల గ్రామాలలో మత మార్పిడి చేసి ఉన్నారు మరియు ప్రస్తుతం చేయుచున్నారు. ఇంతకుముందు చాలామందిని మతం మార్చాడు, ఇప్పుడు చేస్తూ ఉన్నాడు. సదరు పాస్టర్ చింతా డేవిడ్ నన్ను చాలాసార్లు మీ hindu మతంలో ఏముంది, క్రైస్తవ మతంలోకి వస్తే నీకు జీవితంలో అన్నీ బాగుంటాయి, ఇది రెగ్యులర్గా మనం ఎక్కడ పడితే అక్కడ వినేది, మీ మతంలో ఏం లాభం ఉండదు, మా మతంలోకి మారండి అని, బాగుంటాయి అని నాకు ఇష్టం లేకపోయినా hindu మతాన్ని వదిలి క్రైస్తవ మతంలోకి రమ్మని చెప్తూ నన్ను ప్రలోభ పెట్టేవాడు. అందుకు నేను ఇష్టపడక ఇటువంటి ప్రలోభ పెట్టే మాటలు నా వద్ద చెప్పవద్దని చాలాసార్లు హెచ్చరించాను. అయితే నా మాట వినకుండా నన్ను మతం మారమని ప్రలోభ పెట్టేవాడు. నేను పాస్టర్ గారి మాట వినకపోవడంతో నా ఇంటి ఎదురుగా సౌండ్లు వచ్చేలా మైకులు పెట్టి నాకు మనశ్శాంతి లేకుండా చేయుచు నా ఇంటి గుమ్మంలో వారి వాహనములు, చర్చికి వచ్చడి వారి వాహనములు నిలుపుదల చేసి నాకు తీవ్ర ఆటంకములు కలిగజేయుచున్నారు. ఈయనను కూడా మతం మారమన్నాడు. ఈయనకి ఇష్టం లేదు, నేను మతం మారను అని గట్టిగా చెప్పేసరికి ఈ మైక్ ఏదైతే ఉందో ఇది కూడా ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నటువంటి సమస్య. మైక్ తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టడం, మైకును మోగించడం, ఆ సౌండ్ల వల్ల మనశ్శాంతి లేకుండా గుండెపోటు ఉన్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలతో ఎవరైనా ఇంట్లో ముసలోళ్ళు ఉంటే వాళ్ళ హార్ట్ అటాక్ వచ్చేలాగా, చిన్న పిల్లల్ని చదువుకోనియకుండా, రెండు మూడు సంవత్సరాల పిల్లల్ని నిద్రపోనీయకుండా ఇరవై నాలుగు గంటలు మైకు పెట్టడము, ఆ చర్చికి వచ్చేటటువంటి వాళ్ళ వాహనాలు తీసుకొచ్చి, ఇట్లాంటివి అయితే నేను ఒక వంద కంప్లైంట్లు ఉంటా. వాడి చర్చికి వచ్చేటటువంటి బండ్లు కార్లన్నీ తీసుకొచ్చి మన ఇళ్ళ ముందు పెడతారు. అంతేకాకుండా నన్ను గత కొంతకాలం నుండి చర్చికి ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వమని, ఇట్లా కూడా జరుగుతుంది, లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వమని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నేను వారితో గొడవ ఎందుకు అనుకుని నా పని నేను చేసుకునేవాడిని. గతంలో డేవిడ్ రాజారెడ్డి అతని మనుషులు నా అనుమతి లేకుండా అక్రమంగా మా ఇంటిలోకి చొరబడి చర్చికి డొనే డొనేషన్ ఇవ్వకపోతే నిన్ను ఈ వీధిలో ఉండనివ్వము, నిన్ను చాలా రకాలుగా బాధలు పెడతామని నాపై అట్రాసిటీ కేసులు బనాయిస్తానని సదరు పాస్టర్ డేవిడ్ రాజారెడ్డి గారు బరి బెదిరించేసరికి దిక్కుతోచక నా దగ్గర ఉన్నటువంటి పదిహేడు వేల రూపాయలు ఇచ్చాను. వాళ్ళ చర్చిలో ఏదో దిక్కుమాలిన పండగ జరుగుతుంది, ఆ పండగకి హిందువులకు సంబంధం ఉండదు, కానీ ఖచ్చితంగా వాళ్ళ మెజారిటీ ఎక్కడ పెరుగుతుందో అక్కడ హిందువుల్ని టార్గెట్ చేసి డబ్బులు ఉన్న వాళ్ళని అయితే డబ్బులు అడుగుతారు, డబ్బులు లేని వాళ్ళని అయితే మతం మారుతారు. ఇట్లాంటివి కూడా నేను చాలా కంప్లైంట్లు విన్నాను. నేను ఎందుకు ఈ కంప్లైంట్ ఎందుకు పర్టికులర్గా చదువుతున్నాను అంటే ఇందులో జరిగేటటువంటి ఒక పది అంశాలు ఉన్నాయి. ఈ పది అంశాలు నేను పది మంది దగ్గర పదుల సార్లు విన్నటువంటి అంశాలే. మా ఇంటికి వచ్చి డొనేషన్ అడుగుతారండి అని నాకు ఫోన్లో చాలామంది మాట్లాడతారు, వాళ్ళ బాధలు చెప్తారు, వాటికి మనం రెమెడీస్ చెప్తూ ఉంటాం. డబ్బులు అడుగుతారండి, లేకపోతే మా ఇళ్ళ ముందు బైక్ పెడతారండి, మైక్ సౌండ్లు పెడతారండి, అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తున్నారండి, వాళ్ళంతా ఒక గుంపు వేసుకొని వచ్చి మా ఇంటి ముందట రాళ్ళు వేసారండి రాత్రిపూట. ఇలాంటి ఎన్నో సంఘటనలు విని ఉన్నాను, ఇప్పుడు చదువుతున్నాను. అందుకనే ప్రతి ఒక్క అంశం చదువుతున్నా. అయితే డొనేషన్ ఇవ్వకపోయేసరికి అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరిస్తే ఈయన ఈయన ఒక పదిహేడు వేల రూపాయలు ఉన్నాయి, అంతకంటే నేను ఇచ్చుకోలేను అని చెప్పేసి పదిహేడు వేల రూపాయలు ఇచ్చేసాడు. తనకు క్రిస్టియన్ మిషనరీ, తర్వాత అంశం మెయిన్ అంశం, తనకు అంటే ఈ రాజారెడ్డికి క్రిస్టియన్ మిషనరీ సంస్థల నుండి మత మార్పిడులు చేయమని తీవ్ర ఒత్తిడి ఉన్నదని, అందువలన ప్రతి నెల టార్గెట్గా సుమారు ఇరవై మంది వరకు హిందువుల్ని క్రైస్తవులుగా మార్పించాలని, అలా చేసినట్లయితే సదరు క్రిస్టియన్ సంస్థల నుండి ఫైనాన్స్ వస్తాయని, ఆ కారణం చేత నేను బలవంతపు మత మార్పిళ్ళు చేస్తానని, అందుకు ఎవరైనా సహకరించకపోతే వారిని వేధింపులకు గురి చేస్తానని పబ్లిక్గానే చెప్చూ చర్చికి ఎదురుగా నివసించుచున్న నేను hindu మతం వదిలి క్రైస్తవ మతం తీసుకోవాలని, లేనట్లయితే క్రిస్టియన్ మిషనరీ సభ్యులు తన చర్చిని సందర్శించినప్పుడు తనకు ఆక్షేపణ అని నన్ను నా కుటుంబ సభ్యులను క్రైస్తవ మతంలోకి మారమని తీవ్ర ఒత్తిడి చేసేవాడు. ఇది పచ్చి నిజం అండి. ఇలాంటి సంఘటన కూడా నేను ఒకసారి విన్నాను. ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళ ఇంటి ఆ వీధిలోనే హిందువుల ఇల్లులు ఒక నాలుగు ఉన్నాయి, క్రిస్టియన్ ఇల్లులు ఒక నాలుగు ఉన్నాయి. అయితే ఈ క్రిస్టియన్ ఇల్లుల దగ్గర ఒక చర్చి కూడా ఉంది. ఈ చర్చి వాళ్ళు చర్చి దగ్గరికి ఫారినర్స్ కానీ వేరే మిషనరీ, పెద్ద పెద్ద మిషనరీ, ఇప్పుడు కల్వరి చర్చి కింద టెంపుల్ కింద ఓ పది పదిహేను కింద చర్చిలు ఉంటాయి, ఈ రంజిత్ ఓఫీర్ గారి కింద ఒక ఇరవై ముప్పై చిన్న సంఘాలు ఉంటాయి. వీళ్ళు పెద్ద మనుషుల్లా చలామణి అయ్యే వాళ్ళు, విదేశాల నుంచి డబ్బులు ఇచ్చేటటువంటి మిషనరీ సంస్థలు ఆ చిన్న చర్చిలోకి వచ్చినప్పుడు ఈ వీధిలో అందరూ క్రైస్తవులేనా అని అడుగుతారు. లేదంటే ఒక నలుగురు హిందువులు ఉన్నారంటే ఆ నలుగురు హిందువులను నువ్వు ఇంకెందుకు మతం మార్చలేదని అడుగుతారు. దాన్ని వీళ్ళకు ఈ పాస్టర్కి కానీ కానీ ఈ వీధిలో ఉన్నటువంటి నలుగురికి కానీ తీవ్ర ఒత్తిడి కలిగించేటటువంటి అంశం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ వీధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ అయితే మతం మారాలి, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి అద్దెకున్న వాళ్ళు అయితే వెళ్ళిపోవాలి, సొంత ఇల్లు ఉన్న వాళ్ళు అయితే అమ్ముకొని వెళ్ళిపోయేటటువంటి మానసిక వేదనకు గురి చేయడం అనేటటువంటిది ఖచ్చితంగా ఇది అంతర్లీనంగా జరిగేటటువంటి అంశం. ఎందుకంటే మిషనరీ వాళ్ళు వచ్చినప్పుడు ఏమైంది మారలేదు, మీ ఇంటి ముందట ఉన్నటువంటి హిందువే మతం మారలేదు కదా, నువ్వేం సేవ చేస్తానో, నువ్వేం యేసు దగ్గరికి ఆత్మల్ని నడిపిస్తానో అని వాళ్ళు అడుగుతారు. అది వీడికి ఆక్షేపణగా ఉన్నదనేటటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పి నువ్వు ఖచ్చితంగా మతం మారాలి అని తీవ్రమైనటువంటి ఒత్తిడి చేసేవాడు ఈ రాజారెడ్డి అనేటటువంటి పాస్టర్. ఇది ఇలా ఉండగా అది లోకుగా తీసుకొని తరచూ సదరు పాస్టర్ డేవిడ్ నన్ను డబ్బులు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఏం చేయాలో తెలియక నేను ఏం చేస్తే నన్ను వదిలేస్తారు అని చేతులు జోడించి కూడా ప్రార్థన చేశాను నేను పాస్టర్ డేవిడ్ని. నన్ను వదిలేరా బాబు, నీ సంగతి నువ్వు పంచాయతీ నువ్వు చూసుకో, నీ చర్చి సంగతి నువ్వు చూసుకో, నన్ను మాత్రం వదిలే, నేను ఇంకా మతం మారనని చెప్పినా వదిలేకపోయేసరికి నువ్వు గనక hindu మతాన్ని వదిలి, నువ్వు నీ కుటుంబ సభ్యులు hindu మతాన్ని వదిలి క్రైస్తవ మతంలోకి రమ్మని క్రైస్తవ మత ప్రచారం చేయాలని చెప్పగా నేను ఆ మాటల్ని ఖండించాను. నేను ఏం చేయాలరా బాబు అని చేతులెత్తి బతిలాడితే christianity లోకి రావాలని చెప్పాడు. చెప్తే నేను ఆ మాటల్ని ఖండించి నేను ఎట్టి పరిస్థితులలో క్రైస్తవ మతంలోకి రాను అని చెప్పి ఉన్నాను. గతంలో నా మొదటి భార్య నాపై లేనిపోని చెప్పుడు మాటలు చెప్పి మా ఇరువురు మధ్య గొడవలు సృష్టించి మేము ఇరువురు విడిపోవుటకు సదరు పాస్టర్ డేవిడ్ రాజారెడ్డి కారణమై ఉన్నాడు. ఇతనికి మొదట ఒక పెళ్ళయింది, ఆ భార్యకు కూడా మతం మారమన్నాడో మరి ఏమన్నాడో, ఆ ఇద్దరికి మధ్య గొడవలు రావడానికి కూడా ఈ పాస్టర్ రాజారెడ్డి అనేటటువంటి వాడు కారణము. మొన్న రీసెంట్గా ఇంకో పెళ్లి చేసుకుంటే ఇప్పుడు కూడా ఆ భార్యతో సహా వీళ్ళని మళ్ళీ christianity లోకి రామని రమ్మని చెప్పి మళ్ళీ ఇబ్బందులు పెడుతున్నాడు.
నన్ను క్రైస్తవ మతంలోకి మారి క్రైస్తవ మత ఆచారాల ప్రకారం రెండవ వివాహం కూడా చేసుకోమని ఒత్తిడి పెడితే లేదు అని చెప్పేసి hindu మత ఆచారాల ప్రకారం వివాహం చేసుకుని ఉన్నాను. అందుచే సదరు పాస్టర్ డేవిడ్ రాజారెడ్డి గారు నాపై కక్ష కక్షగట్టి నువ్వు క్రైస్తవ మతంలోకి రాకపోతే నిన్ను నీ రెండవ భార్యను కూడా విడదీస్తానని చెప్పి, అట్లాగే నువ్వు గంజాయి వ్యాపారం చేస్తున్నావని, అంతగా అవసరమైతే నువ్వు మా చర్చికి వస్తున్న చిన్న పిల్లల మీద లైంగిక దాడులకు పాల్పడ్డావని, నీ మీద అక్రమ కేసులు పెట్టి నిన్ను జైలు పాలు చేస్తానని బెదిరించుచు నాకు నా భార్యకు మానసిక ప్రశాంతత లేకుండా చేయుచున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఆఖరికి నువ్వు మతం మారకపోతే నీ భార్యతో సహా నీకు నీ భార్య గొడవలు పెట్టడమే కాకుండా నువ్వు గంజాయి వ్యాపారం చేస్తున్నావని, నీ మీద ఏదో ఒక ఎలిగేషన్ వేసి నిన్ను నీ మీద కేసు పెట్టి జైలుకి పంపిస్తాను, అంతేకాకుండా చర్చికి వచ్చేటటువంటి ఆడపిల్లల మీద లైంగిక దాడి చేస్తున్నావని కూడా నీ మీద కేసు పెడతాను అని బెదిరించాడు. దీనికి సాక్ష్యం ఏంటంటే, చాలామంది గుర్తుందో లేదో, సుమారు ఎనిమిది పది సంవత్సరాల క్రితం విశాఖపట్నంలో ఒక స్వామీజీ ఉండేవాడు. ఆ స్వామీజీకి ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమం దగ్గరనే చుట్టుపక్కల క్రైస్తవ మిషనరీలు కూడా ఉండేవి, క్రైస్తవులు కూడా ఉండేవాళ్ళు. అయితే ఈ మిషనరీ సంస్థల వాళ్ళు మత ప్రచారం ఒకటి, రెండు ఆ స్వామీజీకి సంబంధించినటువంటి ఆశ్రమం యొక్క స్థలాన్ని కాజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆ ఆశ్రమంలోకి పనికి కొంతమంది అమ్మాయిల్ని పంపించి ఆ స్వామీజీ వీళ్ళ మీద లైంగిక దాడి చేస్తున్నాడు అని ఒక ఆరు నెలలు ఆ అమ్మాయి అక్కడ పనిచేసిన తర్వాత లైంగిక దాడి చేస్తున్నాడని ప్రచారం చేసి ఆ అమ్మాయితోని ఆ ముసలి అరవై అరవై ఐదు సంవత్సరాలు వయసున్నటువంటి ఆ స్వామీజీకి చెప్పు దెబ్బలు కొట్టించి అతని మీద రేప్ కేసు పెట్టించి అతన్ని అరెస్ట్ చేసి ఆ ఆశ్రమాన్ని తర్వాత ఆ భూమిని కూడా కాజేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు వెలుగులోకి వచ్చేటటువంటి ఉంటాయి, రానటువంటి ఉంటాయి. ఇలాంటి చాలా విషయాలు కూడా నేను విని ఉన్నాను. అందుకనే ప్రతి అంశాన్ని చెప్తున్నా. నువ్వు కనుక మతం మారకపోతే ఆఖరికి మా చర్చికి వచ్చేటటువంటి అమ్మాయిల మీద లైంగిక దాడి చేస్తున్నావు అని కూడా నేను కంప్లైంట్ పెడతాను అని రాజారెడ్డి బెదిరించాడంటే వాళ్ళ యొక్క మత ఉన్మాదము ఏ తీవ్ర స్థాయికి చేరుకుంటుందో మీరు ఆలోచించండి. కావున ఏలిన వారు తగిన విచారణ జరిపి నన్ను నా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ రాజారెడ్డి డేవిడ్ అనేటటువంటి వ్యక్తి మీద కేసు బుక్ చేయండి అని పోలీసు వాళ్ళని కోరడం, పోలీసు వాళ్ళు కూడా ఈ కేసుని పరిశీలించి తగిన సాక్ష్యాధారాలు చుట్టుపక్కల అందరినీ ఎంక్వైరీ చేసి ఈ పాస్టర్ గారి మీద one thirty, two ninety two, three fifty one, three nought eight B N S Bharatiya Nyaya Sanhita సెక్షన్ల కింద కేసు పెట్టడము, వీరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఇక్కడ నేను చెప్పేటటువంటి అంశం ఏంటంటే, మీ పాస్టర్ గారిని కూడా చూపిస్తాను, మీరు చూడాలి కంపల్సరీ పాస్టర్ గారిని కూడా. ఈ వీడియో అండ్ ఆ పాస్టర్ ఇది కొంచెం పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి కళలు కూడా ఉన్నాయి, ఆ ఊరోడే అనుకుంటా, చుట్టాలు అవుతారేమో. ఇదండి ఈ పాస్టర్ కా కహాని. అర్థమైంది కదా? అంటే ఏ విధంగా అయితే మత మార్పిడులు జరుగుతాయో, ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రలోభ పెడతారో, వాళ్ళు ప్రలోభ పెట్టడానికి ఎన్ని అంశాలని తీసుకుంటారో, కేసులు పెడతానంటారు, డబ్బులు ఏమంటారు, లైంగిక వేధింపులు పెడతానంటారు, లేకపోతే నిన్ను నీ భార్యని విడగొడతామంటారు, మైక్ పెడతారు, పార్కింగ్ పెట్టి ఇబ్బంది పెడతారు, చిత్రహింసలకు మానసిక వేదనకు గురి చేస్తారు. అవసరమైతే మా చర్చికి వచ్చే అమ్మాయిని నువ్వు గోకావని చెప్పేసి నీ మీద కంప్లైంట్ ఇస్తాము అనే స్థాయికి కూడా దిగజారుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అంశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా పాస్టర్లు కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి క్రైస్తవులు కానీ మిమ్మల్ని ఈ విధంగా మభ్యపెడితే ఇదే కంప్లైంట్, ఇదే సెక్షన్లు బేస్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి, మీరు కంప్లైంట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయించండి. చట్టం మన వైపు ఉంటుంది, న్యాయం మన వైపు ఉంటుంది. రాజ్యాంగ ప్రకారం వెళ్దాము, చట్ట ప్రకారం వెళ్దాము. ఇలాంటి దొంగలు, దుర్మార్గులు అయినటువంటి పాస్టర్లను కఠిన శిక్షలు విధించేలాగా మనం కోర్టులను, పోలీసులను ఆశ్రయిద్దామని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.